పహల్గాం దాడి అనంతరం ఉగ్రవాదులను ఏరివేయడానికి భారత ప్రభుత్వం తీవ్రంగా గాలింపులు చేపడుతోంది. ఇందులో భాగంగా దేశంలో ఉంటూ ఉగ్రవాదులకు సహకరిస్తున్న దేశ ద్రోహులను గుర్తించడానికి నిఘా వర్గాలు చర్యలు తీసుకుంటున్నాయి. పాక్కు గూఢచర్యం చేస్తున్న పలువురిని ఇప్పటికే అధికారులు అదుపులోకి తీసుకోగా, తాజాగా ఉత్తరప్రదేశ్కు చెందిన ఓ వ్యాపారవేత్తను గూఢచర్యం ఆరోపణలతో అరెస్ట్ చేసినట్లు స్పెషల్ టాస్క్ ఫోర్స్ పేర్కొంది. యూపీలోని రాంపూర్కు చెందిన వ్యాపారవేత్త షాబా షాదస్ పాకిస్తాన్ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ తరపున సరిహద్దుల్లో అక్రమ రవాణా, గూఢచర్యం చేస్తున్నట్లు గుర్తించామని అధికారులు పేర్కొన్నారు. ఐఎస్ఐతో సంబంధాలు కొనసాగిస్తూ జాతీయ భద్రతకు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని పాక్కు చేరవేస్తున్నట్లు దర్యాప్తులో తేలిందని తెలిపారు. గూఢచర్యం సమాచారాన్ని పంచుకునేందుకు అతడు పలుమార్లు పాక్కు వెల్లడించారని, పాక్కు సౌందర్య సాధనాలు, దుస్తులు, సుగంధ ద్రవ్యాలు, ఇతర వస్తువుల రవాణా ముసుగులో ఈ చర్యలకు పాల్పడేవారని అన్నారు. షాజాద్ భారత్లో పలు సిమ్ కార్డులను కొనుగోలు చేసి దేశంలో ఉన్న ఐఎస్ఐ ఏజెంట్లకు అందించేవాడని, ఉత్తరప్రదేశ్లో ఉన్న పలువురు యువకులను ఉగ్రవాదం వైపు ప్రోత్సహించి ఐఎస్ఐలో చేరడానికి పాక్కు పంపించేవాడని అధికారులు తెలిపారు. అలా ఆ దేశానికి వెళ్లే వారి కోసం ఉగ్రవాదులు వారికి వీసాలు ఏర్పాటు చేసేవారని అన్నారు. ఇదే తరహాలో పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తూ చిక్కిన హర్యానా యూట్యూబర్ జ్యోతి మాల్హోత్రాను పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. పాకిస్తాన్ ఐఎస్ఐతో సంబంధాలున్న ఆ దేశ హైకమిషన్ ఉద్యోగి డానిష్తో ఆమెకు సన్నిహిత సంబంధాలున్నట్లు అధికారులు పేర్కొన్నారు. ప్రస్తుతం జ్యోతి పోలీసుల కస్టడీలో ఉంది.
దేశంలో మరోమారు బాంబు పేలులకు పాల్పడాలనుకున్న ఉగ్రవాదుల కుట్రను దర్యాప్తు సంస్థలు ఆదిలోనే భగ్నం చేశాయి. దీనిపై విజయనగరంలో నమోదైన కేసు దర్యాప్తు క్రమంలో విస్మయకర విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో పోలీసులు ఇప్పటికే విజయనగరానికి చెందిన సిరాజ్ ఉర్ రెహమాన్తో పాటు సికింద్రాబాద్ బోయిగూడకు చెందిన సయ్యద్ సమీర్ను అరెస్ట్ చేశారు. సిరాజ్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉద్యోగ అన్వేషణలో ఉండగా సమీర్ లిఫ్ట్ ఆపరేటింగ్ సంస్థలో పనిచేస్తున్నాడు. ప్రాథమిక ఆధారాలను బట్టి వీరిద్దరూ ఆల్ హింద్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ పేరిట సంస్థను ఏర్పాటు చేసి కార్యకలాపాలకు సాగించారు. ఆ సంస్థకు సిరాజ్ నెంబర్ వన్గా, సమీర్ నెంబర్ టూగా వ్యవహరించారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం సౌదీ అరేబియా నుంచి గుర్తు తెలియని ఉగ్రవాద సంస్థ హ్యాండర్ ఉగ్రకుట్రల కోసం వీరికి మార్గనిర్దేశం చేసినట్టు దర్యాప్తు అధికారులు గుర్తించారు. ఆ హ్యాండ్లర్ ప్రధానంగా ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా వీరితో సంప్రదింపులు జరిపినట్లు సమాచారం లభించింది. ఇలా ఆ యువకులు దేశంలో పక్కా ప్రణాళిక ప్రకారం పేలులకు పథక రచన చేసి ఉగ్ర కార్యకలాపాల విస్తరణకు పన్నాగం పన్నారు. ఇందుకోసం పొటాషియం క్లోరైడ్, సల్ఫర్ తదితర పేలుడు రసాయనాలను ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేశారు. పేలుడు పదార్థాల తయారీపైన ఆన్లైన్లోనే అవగాహన పెంచుకున్నారు. ఈ నెల ఇరవై ఒకటి లేదా ఇరవై రెండవ తేదీల్లో విజయనగరం పరిసరాల్లో బాంబు పేలులకు రిహార్సల్స్ నిర్వహించాలని నిర్ణయించారు. ఇంతలోనే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ పోలీసులు సంయుక్తంగా వీరి కుట్రను భగ్నం చేశారు. నిందితులు మరికొందరు యువకులు, మైనర్లతోనూ తరచూ సమావేశాలు నిర్వహించారు.
గ్రూప్ టూ పరీక్షలకు సన్నద్ధం కావాలనే కారణంతో సిరాజ్ విజయనగరం నుంచి హైదరాబాద్కు మకాం మార్చాడు. ఆ సమయంలోనే అతడు సమీర్ పలుమార్లు కలిసి చర్చించుకున్నారు. అనంతరం సిరాజ్ గ్రూప్ టూ పరీక్ష రాసేందుకు విజయనగరం వెళ్లిపోయాడు. పేలుళ్ల రిహార్సల్స్ కోసం విజయనగరంలోని తన చిరునామాకే ఆన్లైన్లో పేలుడు రసాయనాలను తెప్పించుకున్నారు. వీరి కార్యకలాపాలపై సమాచారం అందడంతో నిఘా ఉంచిన తెలంగాణ ఇంటెలిజెన్స్ వర్గాలు ఏపీ పోలీసులను అప్రమత్తం చేశాయి. దీంతో శనివారం విజయనగరంలో పోలీసులు సిరాజ్ ఇంటిపై దాడి చేసి పేలుడు రసాయనాలను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం ఇంటెలిజెన్స్ అధికారులు సికింద్రాబాద్లో సమీర్ను అదుపులోకి తీసుకొని ట్రాన్సిట్ వారెంట్పై విజయనగరం తీసుకువెళ్లారు. ఈ కేసుపై జాతీయ దర్యాప్తు సంస్థ దృష్టి సారించి ప్రాథమిక దర్యాప్తు తీరుపై ఆరా తీసింది. ప్రస్తుతం విజయనగరం రెండో పట్టణ పోలీసులే ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. సౌదీ అరేబియా నుంచి యువకులను ఉగ్రకుట్ర దిశగా ప్రేరేపించిన హ్యాండ్లర్ ఎవరనేది ఇప్పటి వరకు తేలలేదు. హ్యాండ్లర్ వీరిని మ్యూజిక్ ల్యాంటర్ ద్వారా ఎంచుకున్నట్లు దర్యాప్తులో వెల్లడైంది. సోషల్ మీడియాలో ఉగ్రవాద అనుకూల పోస్ట్ పెట్టి దానికి సానుకూలంగా స్పందించే వారిని ఎంచుకోవడమే ఈ ప్రక్రియ ముఖ్య ఉద్దేశం. అలాంటి వారిలో నుంచే వీరిద్దరిని ఎంచుకున్నట్లు తేలింది. వీరు తమ గ్రూప్లో మరో ఇరవై ఎనిమిది మందిని చేర్చుకున్నట్లు గుర్తించారు. అగ్గిపుల్లల్లోని మందును వినియోగించి బాంబు తయారీ విధానంపై హ్యాండ్లర్ వీరికి ఫైళ్లు పంపినట్లు తేలింది. దీనికి అనుగుణంగానే యువకులు బాంబులు తయారు చేసినట్లు తేలింది. ఆ బాంబును సిరాజ్ ఈ నెల పన్నెండున విజయనగరంలో ప్రయోగాత్మకంగా పరిశీలించినట్లు తెలుస్తోంది. మరోసారి ప్రయోగించేందుకు సిద్ధమైన తరుణంలోనే వారిద్దరూ పోలీసులకు చిక్కారు.
ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకు కుట్ర పన్నుతున్నారన్న అభియోగంపై విజయనగరానికి చెందిన సిరాజ్ ఉర్ రెహమాన్తో పాటు సికింద్రాబాద్కు చెందిన సయ్యద్ సమీర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులిద్దరికీ విజయనగరం కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఇదిలా ఉండగా సిరాజ్ తండ్రి ఏఎస్ఐ, సోదరుడు కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. కుమారుణ్ణి పోలీస్ అధికారిగా చూడాలని ఆ తండ్రి కలలు కన్నారు. శిక్షణ, ఉద్యోగాన్వేషణ పేరుతో హైదరాబాద్ వెళ్లిన సిరాజ్ ఉగ్రవాదానికి ఆకర్షితుడయ్యాడు. పహల్గాం ఉగ్రదాడికి పాల్పడిన ఉగ్రవాదుల కోసం వేట కొనసాగుతోంది. టెర్రరిస్టుల కోసం భారత ఆర్మీ జల్లెడ పడుతోంది. ఈ క్రమంలోనే కాశ్మీర్లో ఉగ్రవాదులు సహాయకులను అధికారులు అరెస్ట్ చేశారు. భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. పోషియాన్లో సిఆర్పీఎఫ్, ఇండియన్ ఆర్మీ బలగాల సంయుక్త ఆపరేషన్ చేపట్టింది. టెర్రరిస్టుల కోసం గాలిస్తున్నారు. ఉగ్రవాదుల కోసం వెతుకుతున్న క్రమంలో ఇద్దరు ఉగ్రవాదుల సహాయకులను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి రెండు పిస్టళ్లు, నాలుగు గ్రెనేడ్లు, నలభై మూడు లైవ్ రౌండ్స్ స్వాధీనం చేసుకున్నారు.